అంటే చాలా క్రంచీ క్రంచీగా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక ముక్క కానీ మనం తింటే ఇంకొక బైట్ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఇలా కానీ చేసి పెట్టుకుంటే మనకి ఒక 1 మంత్ మనకి పిల్లలకి పంపించడానికైనా, లేకపోతే ఇంట్లో తినడానికైనా, ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళినప్పుడు, పండగలకి, ఎస్పెషల్లీ ఇప్పుడు దీపావళి వస్తుంది కాబట్టి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ మనం వంట చేస్తున్నప్పుడే మనం ఇలా పల్లీలు వంట చేస్తున్నప్పుడే పల్లీలు ఒక పక్కన లో ఫ్లేమ్ మీద పెట్టుకుని కానీ మనం ఫ్రై చేసుకున్నట్టయితే చాలా టైం అన్నది సేవ్ అవుతుందండి. ఎందుకంటే ఈ పల్లీలు కొంచెం నిదానంగా వేగాలి. అలాంటిటప్పుడు మనకి పల్లీ పట్టి చేయాలంటే చాలా టైం పడుతుంది, పల్లీలు వేగడానికి చాలా సేపు పడుతుందని. అలా అని హై పెట్టేసామనుకోండి పల్లీలు వేగిపోతాయి, కానీ లోపల క్రిస్పీనెస్ అన్నది ఉండదు. కొన్ని రోజులు అయ్యేపాటికి ఈ పల్లీ అన్నది మెత్తబడిపోతుంది పల్లీలు. అలా పల్లీలు అన్నాయి మనం ఫ్రై చేయాలంటే చాలా ఎక్కువ టైం అన్నది పడుతుందండి. అలా కాకుండా వంట చేసేటప్పుడు కానీ మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుంటే చాలా సింపుల్గా పాకం అన్నది పట్టేసుకోవచ్చు. మనకి ఎప్పుడైతే పల్లి క్రంచీగా మనకి ఫ్రై అవుతుందో నిల్వ ఉన్నప్పుడు కూడా చాలా తింటుంటే క్రంచీ క్రంచీగా ఉంటుంది. లేకపోతే ఒక 2-3 రోజులు అయ్యేపాటికి చాలా మెత్తగా తింటున్నప్పుడు అంత బాగుండదు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు పల్లి పట్టి అన్నది. తింటుంటే ఇంకొక బయట తినాలనిపిస్తుంది. ఫస్ట్ అయితే పల్లీలన్నీ కూడా మనం వంట చేసేటప్పుడు చేస్తాం కాబట్టి చక్కగా చల్లారిపోతాయి. చల్లారిపోయిన పల్లీల్ని పొట్టు తీసేసుకుని చెరిగేసుకుని పాకం పెట్టేసేయడమే. కేజీ పల్లీలు తీసుకున్నానండి ఇక్కడ. కొంతమంది స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కేజీ బెల్లం వేసేసుకోవచ్చు, లేకపోతే కొంచెం ఒక బయట తక్కువ చేసుకుని ముప్పావు కేజీ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే మాత్రం కేజీకి కేజీ వేసేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం స్వీట్ ఎక్కువ ఉండాలి. స్వీట్ తింటుంటే అంటే తింటున్నప్పుడు బాగుంటుంది ఆ స్వీట్ అన్నది కరెక్ట్. ఎందుకంటే పల్లీలు కొంచెం ఏదైనా కూడా కొంచెం స్వీట్ రెసిపీ అంటే స్వీట్ ఉంటేనే బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇవి మొత్తం కూడా నలిపేసి చెరిగేస్తాను. ఈ లోపల మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వ్యూవర్స్ అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. కేజీ క్వాంటిటీ పల్లీలు, గిన్నె కొలత అన్నా కూడా తీసుకోవచ్చండి. గిన్నె కొలత అయితే ఇంకా బాగా ఈజీగా ఉంటుంది మనకి మెథడ్ అన్నది.
పల్లీలు పొట్టు తీసేటప్పుడు బాగా క్రష్ చేసినట్టయితే ఇలా రెండు ముక్కల కింద అయిపోతాయండి. చక్కగా బాగా క్రష్ చేయాలి. క్రష్ చేస్తే బాగుంటుంది పల్లి పట్టి తింటున్నప్పుడు. మొత్తం పొట్టంతా తీసేసాను. ఇప్పుడు 1 కేజీ పల్లీలు కాబట్టి 1 కేజీ బెల్లం ఇట్లా కొలత పెట్టేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్లో పెట్టి కరగబెట్టి వాటర్ పాకం అన్నది పట్టొచ్చు. వాటర్ పోసి మొత్తం బెల్లం అంతా కూడా కరిగిపోవాలండి. బెల్లంలో చాలా డస్ట్ పార్టికల్స్ ఉంటాయండి. ఇట్లా వడకట్టకపోతే తింటున్నప్పుడు బాగా ఇసుక తగులుతూ ఉంటుంది. అందుకు వడకట్టేసుకోవడం బెస్ట్. బెల్లంలో ఇసుకున్నా లేకపోయినా డౌట్ అన్నది క్లియర్ అయిపోతుంది. డస్ట్ చూడండి ఎంత వచ్చిందో. ఈ పాకం మరిగే లోపలలోకి మనం ఆయిల్ రాసేసుకుని పెట్టుకుంటే అచ్చం స్వీట్ షాపుల్లో చేస్తారు కదండి, అట్లా వస్తుంది. పాకాన్ని బాగా కలుపుతూ ఉండాలండి. మనకి పల్లీలు అన్నాయి ఫ్రై చేయడమే లేటు, పాకం చాలా బే అయిపోతుంది. విత్ ఇన్ 2 మినిట్స్లో చేసేయచ్చు పల్లీ పట్టి. స్టేజ్లోనే కొంచెం జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలి. హై పెట్టేసామంటే మాడిపోతుంది, లో పెట్టామంటే అవ్వదు. వచ్చింది చూడండి, ఇంకా సాగుతుంది చూడండి. ఉండ కట్టేసింది, అయినా కూడా ఇంకా సాగుతూ ఉంది. ఇంకొంచెం అవ్వాలి, ఇంకా కొంచెం సాగుతూ ఉంది. ఇది ఏమవుతుందంటే పంటికి తగిలి తింటున్నప్పుడు మొత్తం పళ్ళుకి అంటుకుపోతుంది. ఇంకొంచెం రానివ్వాలి, పాకం సాగుతుంది చూడండి. ఈ పాకం కూడా బాగుంటుంది, అంటే తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. కానీ కొంచెం పంటికి అంటుకుపోయి క్లంజీగా అంటే కొంచెం మెస్సీగా ఉంటుంది. కానీ టేస్ట్ నాకైతే మాత్రం ఆ పాకం టేస్ట్ ఇష్టం. ఇప్పుడు ఈ పల్లీలన్నీ వేసేసి చాలా జాగ్రత్తగా ఇంకా కొంచెం నాకు వీడియో ఎవరైనా తీసి వాళ్ళు ఉంటే ఇంకా బాగా, అంటే బాగా కాన్సన్ట్రేషన్ అన్నది దాని మీద ఉంటుంది. ఇంకా చాలా పలుచగా తీస్తానని కంగారు అయిపోయిందండి. చక్కగా ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. చేతులు కాలిపోతూ ఉంటాయి పక్క నుంచి, కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా. నెయ్యి మాత్రం ఎవరు రాయొద్దండి, ఎందుకంటే నెయ్యి అంత బాగా రాదు. నూనె అయితేనే బాగా. మనం నూనె స్మెల్ వస్తుంది అనుకుంటాం, ఏం రాదండి, ఆరిపోతుంది చక్కగానని. మనం ఏమి ఎక్కువ ఎక్కువ రాయం కాబట్టి ఇట్లా ఘాట్లు పెట్టేసుకుంటే ఇంకా కొంచెం బాగా ఇది పల్చాగా తీయొచ్చు. కంగారు అయిపోతుందని ఇప్పుడే మనం ఇట్లా పెట్టేసుకుంటే చాలా చక్కగా స్వీట్ షాపుల్లో వస్తాయి చూడండి, అలా వస్తాయి మనకి. సేపు వదిలేసేయాలి, చక్కగా ఆరిపోయి పీసులు బాగా వస్తాయి మనం తీసినప్పుడు. తర్వాత అన్నా మనం కట్ చేసుకోవచ్చు, ఎలా అన్నా కట్ చేసుకోవచ్చు అండి. కొంచెం షేపులు బాగా వస్తాయని ఇట్లా ఘాట్లు పెడతా. అమ్మా, ఇంకా కొంచెం ఇదంతా కూడా తీసి వెయ్యాలి. కానీ ఏంటంటే మనం వేసి లోపలలోకి అక్కడ డ్రై అయిపోతుంది. మనం గబగబా ప్రెస్ చేయకపోతే మళ్ళీ రాదు మనకి. ఆయిల్ రాసినా కూడా చూడండి అంటుకుపోతూ ఉందని. నెయ్యి మాత్రం అస్సలు రాయొద్దండి, నెయ్యి రాస్తే రాదు వేగానని, స్టిక్ అయిపోతుంది మనకి, ఇక్కడ దానికి స్టిక్ అయిపోతుంది. ఆయిల్ కొంచెం రాసుకుంటే సరిపోతుంది, ఆయిల్ స్మెల్ అన్నది అస్సలు రాదు. డ్రై అయిన తర్వాత మీకే తెలుస్తుందని చేయి వాష్ చేసుకుంటానని. చక్కగా ఇలా తీస్తేనే వచ్చేస్తుంది చూడండి. ఎంతోసేపు కూడా పట్టదు మనకు అసలు. అసలు ఏమాత్రం కూడా స్టిక్కీ అవ్వదు, చాలా ఈజీగా తీసేయచ్చు. అచ్చం స్వీట్ షాప్లో ఉండే పల్లి పట్టి స్వీట్ షాప్లో చేస్తారు కదా మనకి, అచ్చం అలాగే ఉంటుందండి. కొంచెం చల్లారాలి. ఆల్రెడీ జస్ట్ వేసిన వెంటనే ఒక్క 5 మినిట్స్లోనే మనకి ఈ పట్టి అన్నది వచ్చేస్తుంది, ఏమాత్రం కూడా కింద అంటుకోకుండా.
చాలా ఈజీగా చేసేయచ్చండి. అయ్యయ్యో. చక్కగా వేడి మీద ఉన్నప్పుడే మనం నైఫ్ తోటి ఘాట్లు పెట్టుకున్నట్టయితే ఇట్లా చాలా నైస్గా వస్తుందండి పట్టి అన్నది. అచ్చం స్వీట్ షాప్లో చేస్తున్నట్టే వస్తుంది. కొంచెం చల్లారనివ్వాలి, ఎందుకంటే స్టోరేజ్ చేస్తున్నప్పుడు అంటే కొంచెం చల్లారితే మనకి ఎక్కువ నిల్వ అన్నది, వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా కాకుండా ఇప్పుడే వేడి మీద చాలా ఈజీగా తీసేయచ్చు. జస్ట్ ఒక 5 మినిట్స్ చాలు మనకి. మనకి ఇలా చాకుతో అంటేనే చక్కగా వచ్చేస్తుంది అచ్చం స్వీట్ షాప్లో ఉండే పల్లి పట్టి. క్రంచీ క్రంచీ పల్లి పట్టి, టేస్టీ టేస్టీ సూపర్. వేడిగా ఉన్నప్పుడు కొంచెం నైఫ్ తోటి చాలా సన్నంగా ముక్కలు అన్నాయి కట్ చేస్తే చాలా ఈజీగా ముక్క ముక్కల కింద తీసేసుకోవచ్చండి. ఈ దీపావళికి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు పల్లి పట్టి అన్నది. మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe. Thank you for watching. Stay tuned my channel Gnanamrutha Kitchen. Bye.